హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు పెసరట్టు చేస్తున్నానండి. పెసరట్టు కోసము పిండి రెడీగా ఉందండి. ఈ పిండి పెసరబ్యాళ్ళు 3 కప్పులు తీసుకున్నానండి. ఒక టీ స్పూను బియ్యం తీసుకున్నానండి. తీసుకొని రాత్రంతా నానబెట్టి పొద్దున ఈ విధంగా మిక్సీ పట్టినానండి. ఇందులో కావలసినంత ఉప్పు కూడా వేశాను. ఇప్పుడు ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇది పచ్చిమిర్చి ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నానండి. కొంచెం అల్లం ముక్క తీసుకొని దాని పచ్చిమిర్చికి సరిపడినంత ఉప్పు వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. మెంతి కూర చిన్నగా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా తరిగి పెట్టుకున్నానండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసి మిక్స్ చేయాలండి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసి బాగా మిక్స్ చేశానండి. ఇందులో ఆల్రెడీ కొంచెము తగినంత ఉప్పు వేశాను. నెక్స్ట్ మెంతి కూర అండి. తర్వాత కొత్తిమీర అండి. ఆ తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేశానండి. ఇప్పుడు ఇవి బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి మెంతికూర వేస్తే పెసరట్టు సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో కొంచెం అల్లం ముక్క కూడా వేశాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ప్రీహీట్ చేసుకున్నానండి పెనము. ప్రీహీట్ చేసుకొని ఇందులో కాస్త నూనె వేశాను. నూనె వేసి ఇప్పుడు దోశ పోస్తానండి. మీడియంలోనే మనము స్టవ్ పెట్టుకోవాలండి ఫ్లేము, ఎందుకంటే మరీ ఎక్కువగా పెట్టుకుంటే కాలిపోయే ప్రమాదం ఉంది.
కొంచెము మీడియంలో పెట్టుకొని ఈ విధంగా వేగనివ్వాలండి. మీరు కారం ఎక్కువ కావాలంటే ఇంకా ఒక 2 మిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు, లేకుంటే తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చండి, అది మీ ఇష్టము. ఇందులోకి టమోటా పచ్చడి అయినా బాగుంటుందండి. నేనైతే ఇందులో పుట్నాల పప్పుతో చట్నీ చేశానండి, ఆ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దోశ రెడీ అయిందండి. అంతేనండి. పెసరట్టు రెడీ అయిందండి. ఇందులో కాంబినేషన్గా పుట్నాల పప్పు అండి. చాలా బాగుంటుందండి పుట్నాల పప్పు దోశలోకి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.